విజయవాడ నగరంలో లక్ష్మి అనే మహిళ తన చిన్న బూటిక్ నడుపుతుంది. ఆమెకు కుట్టు అంటే చిన్నప్పటి నుంచే ఇష్టం. ఒకరోజు పెద్ద ఆర్డర్ రావడంతో రాత్రంతా కష్టపడి 10 చీరల డిజైన్ పూర్తి చేసింది మరియు 10 చిన్న పిల్లలకి బట్టలు కుట్టింది. ఉదయం దుకాణం తెరవగానే తాను కుట్టిన చీరలు అన్ని ఉన్నా చిన్న పిల్లలకి కుట్టిన బట్టలలో ఒకటి కనిపించలేదు. కొద్దిసేపట్లో పక్కింటి చిన్న అమ్మాయి ఆ బట్టలు వేసుకుని తన బొమ్మలతో ఆడుకుంటూ కనిపించింది. మొదట లక్ష్మి కోపంగా అనిపించినా ఆ చిన్నారి కళ్లలోని ఆనందం చూసి నవ్వింది. ఆమె ఆ బట్టలను ఆ అమ్మాయికి బహుమతిగా ఇచ్చి, నువ్వు ధరించినప్పుడు ఈ బట్టలకి అందం వచ్చింది అంది. ఆ రోజు నుంచి లక్ష్మి తన బూటిక్లో సంతోషంతో కుట్టిన చీరలు అనే కొత్త థీమ్తో కస్టమర్లకు చిన్న గిఫ్ట్లు ఇవ్వడం ప్రారంభించింది. ఆమె దుకాణం పెద్దగా మారకపోయినా ప్రతి కస్టమర్ హృదయం ఆమె దయతో నిండిపోయింది. చివరికి లక్ష్మి గ్రహించింది, డబ్బు కంటే ముఖ్యం మనసును తాకే పనులు చేయడం అని. యెషయా గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనము నుండి. నేను లోకమునకు దాని చెడ్డదనము నిమిత్తము శిక్షనిచ్చెదను, దుర్మార్గులకు వారి దోషమును బట్టి శిక్షనిచ్చెదను, గర్విష్ఠుల అహంకారమును నేలరాల్చెదను, క్రూరుల గర్వమును తక్కువ చేయుదును. ఈ వాక్యంలో దేవుడు తన న్యాయాన్ని ప్రకటిస్తున్నాడు. అతను చెడు పనులు చేసేవారిని, గర్వంతో నిండిన మనుష్యులను శిక్షించబోతున్నాడని చెబుతున్నాడు. ఇది బబులోనుపై వచ్చే తీర్పు గురించి అయినప్పటికీ దాని ఆధ్యాత్మిక అర్థం దేవుడు న్యాయముతో ఉంటాడు, చెడును తట్టుకోడు అని అర్థం. క్లుప్తంగా చెప్పాలి అంటే, ప్రపంచంలో గర్వం, దుర్మార్గం ఎక్కువైనా దేవుడు తగిన సమయంలో న్యాయం చేస్తాడు. మన కర్మలు దేవుని దృష్టిలో ఉన్నాయని గుర్తుంచుకోవాలి. దేవుని భయంతో, నీతితో నడిచిన వారికి ఆయన రక్షకుడు. గర్వంతో నిండిన వారికి ఆయన తీర్పుదాత. ఒక మాటలో చెప్పాలంటే, దేవుడు న్యాయముతో ఉన్నాడు. గర్వం, దుర్మార్గం ఆయన ఎదుట నిలబడవు.